Welcome to V1 News Telangana. Nizam sugar factory కార్మికులు తమ వేతన బకాయిలు చెల్లింపును కోరుతూ నిరసన తెలుపుతున్నారు. 2015 డిసెంబర్ 23 అర్ధరాత్రి అక్రమంగా లే ఆఫ్ విధించినప్పటి నుంచి కార్మికుల కుటుంబాలు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయాయని కార్మిక సంఘం నాయకులు ఆరోపించారు. ఫ్యాక్టరీ ప్రధాన గేటు వద్ద మీడియా సమావేశం నిర్వహించిన కార్మిక సంఘం నేతలు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఫ్యాక్టరీ పునఃప్రారంభం చేస్తామని చెప్పిన మాటలు ఇప్పటి వరకు అమలు కాలేదని విమర్శించారు. ప్రత్యేకంగా స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గత 15 నెలలుగా కార్మికుల బకాయిల వేతనాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అన్నారు. రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ అంశాన్ని చర్చించాలని కార్మికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. లేకపోతే త్వరలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో నేరుగా సీఎంతో కలిసి తమ సమస్యను విన్నవిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు ఉపేందర్, నాగుల రవిశంకర్ గౌడ్, బాలకృష్ణ, ఈరవేణి సత్యనారాయణ, శ్రీనివాస్, రాంబాబు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మరి నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ మీద వేసినటువంటి సభ కమిటీ, సాధ్యాసాధ్యాల కమిటీ ఇప్పటి వరకు కూడా ఈ నిజాం షుగర్స్ పైన ఎలాంటి మరి నిర్ణయం తీసుకోకపోవడం చాలా బాధాకరం. 2 నెలల్లో మరి మేము నిజాం షుగర్ తెరిపిస్తామని 15 నెలలు అవుతున్నా కూడా సాధ్యాసాధ్యాల కమిటీ మరి ఏం తీర్పునిచ్చిందో కూడా కార్మికులకు కూడా ఇప్పటికీ తెలియని పరిస్థితి. మీరు ఏదైతే గతంలో 2002లో మీరే మరి ప్రైవేట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఉన్నారు, స్థానిక ప్రజెంట్ సుదర్శన్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే, మరి 2004లో మినిస్టర్ అయిండు, 2007లో సభా కమిటీ తీర్మానం వచ్చింది, వేల కోట్ల కుంభకోణమైంది, దీన్ని వెనక్కి తీసుకోవాలని. మరి 2014 వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరి మళ్ళీ ఈ అదృష్టం వాళ్ళకి వచ్చింది. అప్పుడు చేసినట్టు తప్పు మరి సుదర్శన్ రెడ్డి గారికి మరి సరిదిద్దుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు రాగానే మళ్ళీ నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వమే టేక్ ఓవర్ చేస్తా అని మరి చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం మరి ఒక కమిటీ వేసిరు. ఆ కమిటీ మరి సాధ్యాసాధ్యాల కమిటీ కాదు, అది ఎప్పటికి కూడా సాధ్యం కాని కమిటీగా మరి నిలిచిపోయే పరిస్థితి ఉన్నది. తక్షణమే మాకు రావాల్సిన, కార్మికులకు రావాల్సిన 10 సంవత్సరాల వేతన బకాయిలు చెల్లించాలా. ఏదైతే రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశం జరుగుతుందని సమాచారం ఉంది.